Welcome to studiontelugu. శ్రీవారిని దర్శించుకున్న దర్శకుడు బాబీ కొల్లి, చదరంగం క్రీడాకారిణి ద్రోణవల్లి హారిక విఐపి విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల దర్శకుడు Bobby and chess champion Dronavalli Harika మీడియాతో మాట్లాడుతూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ స్వామివారిని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందంటూ త్వరలో చిరంజీవి గారితో సినిమా షూటింగ్ ప్రారంభమవుతుందని తెలిపారు.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఫ్యామిలీ అందరితో ఈ సంక్రాంతికి తిరుమలకి రావడం జరిగింది. ఎంఎస్ రాజు గారు అన్న అని ఫోన్ చేయగానే అందరికీ చక్కగా దర్శనం ఏర్పాటు చేశారు. సో చాలా హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం చిరంజీవి గారి సినిమా స్టార్ట్ చేస్తున్నాను. త్వరలోనే మళ్ళీ ఆ సినిమా రిలీజ్కి మళ్ళీ వస్తాను. Thank you so much.
శుభాకాంక్షలు అండి. పండక్కి స్వామివారి దగ్గర దర్శించుకోవటానికి వచ్చాం కుటుంబ సం- ఆ, సమేతంగా. ఆ, చాలా ఆనందంగా ఉంది. అండ్ ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదంతో ఇంకా పైకి వెళ్ళాలని కోరు యా ఉన్నాయండి. లైక్ ట్వంటీ ట్వంటీ సిక్స్ చాలా ఇంపార్టెంట్ ఇయర్, అందుకనే స్వామివారి దర్శనానికి వచ్చాము. అండ్ మా పాపతో ఫస్ట్ టైం వచ్చాను. పుట్టినాక ఇదే ఫస్ట్ టైం కుదిరింది మా అందరికి. సో చాలా ఆనందంగా ఉందండి.